ఆదిలాబాద్ నుంచి అవినీతి నిరోధక శాఖ కార్యాలయం తరలింపు హాట్ టాపిక్ గా మారింది. అసలు ఎందుకు తరలిస్తున్నారు, కారణం ఏంటి, దీని వెనుక ఎవరెవరున్నారు అన్న దానిపై రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఏది వాస్తవం?
ఇది ఆదిలాబాద్లోని ఏసీబీ డీఎస్పీ కార్యాలయం. పేరుకు కార్యాలయం ఉందన్న మాటే కానీ ఇన్ఛార్జీలతోనే నెట్టుకొస్తున్నారు. కరీంనగర్, ఆదిలాబాద్కు ఒక్కరే ఇన్ఛార్జ్. గతంలో ఉమ్మడి జిల్లాకు ఇదే హెడ్ క్వార్టర్. అయితే జిల్లాలు పెరిగాక ఇక్కడ పనిచేసేందుకు ఎవరూ ఇంట్రెస్ట్ చూపించడం లేదు. కారణం ప్రధానంగా ట్రాన్స్పోర్ట్. వరంగల్ లేదా ఇతర ప్రాంతాల నుంచి ఆదిలాబాద్కు సరైన రైళ్లు లేవు. అదే మంచిర్యాలలో ఆఫీసు ఉంటే అక్కడికి వరంగల్, కరీంనగర్, ఇతర ప్రాంతాల నుంచి రవాణా సౌకర్యాలు మెరుగ్గా ఉన్నాయి. అందుకే ఏసీబీ కార్యాలయాన్ని అక్కడకు మార్చేయాలని ప్లాన్లో ఉన్నట్లు సమాచారం. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వచ్చాక పరిపాలన సౌలభ్యం కోసం ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాను నాలుగుగా విభజించారు. అలాగే కొత్త కలెక్టరేట్లు కూడా ఏర్పాటు చేశారు. కానీ ఏసీబీ కార్యాలయం మాత్రం ఒక్కటే ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్ వంటి చోట్ల పోస్టింగ్ అంటే చాలామంది వద్దని అంటారు. ఏసీబీ కేసులు కూడా నిర్మల్, మంచిర్యాల జిల్లాల్లో ఎక్కువగా నమోదవుతున్నాయని రికార్డులు చెబుతున్నాయి. మంచిర్యాల, కొమురం భీం జిల్లాల సరిహద్దుల నుంచి ఫిర్యాదులు ఇచ్చేందుకు ఆదిలాబాద్ రావాలంటే కష్టమవుతోందని, అందుకే మార్చాలని ప్రతిపాదన ఉన్నట్లు ఉద్యోగులు చెబుతున్నారు. మరో విషయం ఏంటంటే ఆదిలాబాద్ కైలాస్ నగర్లో రెండు చోట్ల పదహారు గుంటల భూమిని ఏసీబీ కార్యాలయం క్వార్టర్స్ కోసం కేటాయించింది ప్రభుత్వం. దాని విలువ కోట్లలో ఉంటుంది. ప్రస్తుతం ఈ భూమి పక్కనే ఆడిటోరియం కడుతున్నారు. కార్యాలయం తరలింపు ప్రతిపాదన ఏమో కానీ ఈ భూమిని కొందరు కొట్టేసే ప్రయత్నాలు చేస్తున్నారు. దీనిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు కూడా నమోదయ్యాయి.
ఈ ఏసీబీ ఆఫీస్ ఆదిలాబాద్ నుండి ఒక అధికారి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఏంటిదంటే ప్రభుత్వం వారు ఏసీబీ ఆఫీస్ మరియు క్వార్టర్స్ గురించి పదహారు గుంటలు ప్రభుత్వం వారు జిల్లా కలెక్టర్ గారు ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగా వీళ్ళు దాంట్లో బోర్డ్స్ కూడా పాతించుళ్ళు. గత రెండు నెలల క్రితం ఎవరో గుర్తైన వ్యక్తులు వచ్చి అదంతా సాఫ్ చేసి అందులో ఆ పోల్స్ వేయడం జరిగింది. దాని మీద ఏసీబీ అధికారి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాం.
ఏసీబీ ఆఫీసులు కొత్త జిల్లాల్లో ఏర్పాటు చేయండి కానీ ఆదిలాబాద్ నుంచి తరలించవద్దని వివిధ సంఘాలు కోరుతున్నాయి.
ఏసీబీకి సంబంధించినటువంటి స్థలాన్ని కొందరు కబ్జా కోరులు దీనిపైన కన్నేసి కబ్జా చేసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఉన్నతాధికారులు దీనిపైన నిఘా పెంచి మరి ఇక్కడ అభివృద్ధి చెందిస్తే, ఈ కార్యాలయాన్ని, డిఎస్పి కార్యాలయాన్ని అభివృద్ధి చెందిస్తే మరి ఉన్నతాధికారులు ఇక్కడ ఉండి దీన్ని పటిష్టంగా చేయడానికి ప్రయత్నాలు కొనసాగిస్తే ఆదిలాబాద్లో అవినీతిని అరికట్టవచ్చు.
కార్యాలయం తరలింపుపై హయ్యర్ అఫీషియల్స్ ఎవరూ అధికారికంగా మాట్లాడడం లేదు. దీనిపై ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందన్నది చూడాలి.